ఉప్పు అమ్ముకునేవారు పెయింటర్లు కార్పొరేటర్లు అయితే తప్పేంటని నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ కు ఆయన కౌంటర్ ఇచ్చారు. అనిల్ వైసీపీ సమావేశంలో కొందరు కార్పొరేటర్ల గురించి అసభ్యమైన వ్యాఖ్యలు చేశారని, రాజకీయాల్లోకి రాకముందు అనిల్ కూల్ డ్రింక్ షాప్ లో లట్టాలు కొట్టుకోలేదా అని ఆయన గుర్తు చేశారు. నీకు కార్పొరేటర్ గురించి మాట్లాడే అర్హత ఉందా అని ప్రశ్నించారు.
ఇకపోతే కార్పొరేటర్ల గురించి కొంత మాట్లాడాడు. ఉప్పు అమ్ముకునేవాడిని కార్పొరేటర్ చేశా, ఇక్కడే ఉన్నాడు మా అశోక్. పెయింట్ వేసుకునేవాడిని కార్పొరేటర్ చేశా, హౌసింగ్ లో పనిచేసేవాడిని కార్పొరేటర్ చేశా. నువ్వు యాడ నుంచి వచ్చావు? కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు నువ్వు. పత్తేగారిపేట కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఇదే పెయింట్ పని చేసుకునేవాడు, ఇదే ఉప్పు అమ్ముకునేవాడు, ఇదే హౌసింగ్ లో పనిచేసేవాళ్ళు, అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి చెమట, వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు. ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేని చేశారు. జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యావు. నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది? ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ. చిన్న పిల్లోడప్పటి నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త. నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించే హత్యాయత్నం చేయించావు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని త్రీ ట్వంటీ ఫోర్ కేసు కట్టించి బయటికి తీసుకొచ్చుకున్నావు. నువ్వు ఎక్కడైనా ఒక్క కార్యకర్త జోలికి, వాళ్ళు చేసిన గతంలో దుర్మార్గాలన్నీ మీకు తెలుసు. మా మిత్రుడు హాజీ జోలికి పోయిన వాళ్ళు కూడా కనీసం ఈ రోజుకి ఒక్క మాటల్లా. మా కార్పొరేటర్ గోగుల నాగరాజు అన్నికి మాలిన పిల్లనాయలను కూడా ఏమన్నా ఈ రోజుకి. ఓపికతో ఉన్నాం, సహనంతో ఉన్నాం.